Welcome to VTV Prime. తాజాగా మనం విన్నటువంటి ఒక సెన్సేషనల్ న్యూస్ ఏంటనంటే, చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టినటువంటి స్కిల్ డెవలప్మెంట్ కేసు ఏదైతే ఉందో, సిఐడి పెట్టినటువంటి స్కిల్ డెవలప్మెంట్ కేసు, అందరూ ఆ కేసులో అరెస్ట్ అయ్యి ఆయన రాజమండ్రి సెంట్రల్ జైల్లో 52 రోజులు కూడా ఉన్న విషయం తెలిసిందే. ఆ కేసుకు సంబంధించి 17A, section 17Aకి సంబంధించినటువంటి ఇది Prevention of Corruption Act section 17Aకి సంబంధించినటువంటి కేసు ఇంకా సుప్రీంకోర్టులో అలాగే ఉంది. దాని మీద భిన్నమైనటువంటి రెండు జడ్జిమెంట్లు ఇచ్చినటువంటి పరిస్థితిలో, సో ఇప్పుడు తాజాగా ఈ కేసుని క్లోజ్ చేయొచ్చు అని చెప్పేసి సిఐడి పెట్టుకున్న పిటిషన్కి ఏసీబీ కోర్టు ఓకే చెప్పింది. సో టోటల్గా ఇప్పుడు అఫీషియల్గా ఈ కేసుని క్లోజ్ చేశారు. అసలు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఇలాగా ఆయన మీద ఉన్నటువంటి కేసులు దాదాపుగా ఒక 19 కేసుల దాకా ఆయన మీద క్రిమినల్ కేసులు, ఇలా రకరకాల కేసులు ఉంటే వాటిలో స్టేలు తెచ్చుకోవడము, లేకపోతే చాలా కేసులు పెండింగ్లో ఉండటము, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. వాస్తవానికి ఆ కేసులో ఏమీ పసలేదు, తనకి ఎలాంటి అవినీతి మరకలు అంటలేదు అని ఆయన భావించినట్లయితే ఆ విచారణ ఎదుర్కొని, ఆ కేసులను ఎదుర్కొని ఆయన కడిగిన ముత్యంలా బయటికి రావటం అనేటువంటిది చరిత్ర సృష్టించినట్టు అవుతుంది. కానీ ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడల్లా కూడా అబ్యూజివ్ ఆఫ్ పవర్, అధికారాన్ని అడ్డు పెట్టుకుని తన చేతిలోనే ఉండేటువంటి సిఐడి లేదా ఏసీబీ వీటి ద్వారా కేసులు కొట్టేయించుకోవటం అనేటువంటిది చంద్రునికి మచ్చలాగా ఆయనకి అలాగే ఎప్పటికీ ఉండిపోతుంది అనేటువంటిది కూడా ఇప్పుడు జరుగుతున్నటువంటి చర్చ. అసలు ఈ స్కిల్ డెవలప్మెంట్ కేసులో చాలా విషయాలు ఉన్నాయి. ఇది 2014-19 మధ్యలో స్కిల్ సెంటర్ల కోసం 371 కోట్లు దుర్వినియోగం అయినట్టుగా సిఐడి ఆరోపించడం జరిగింది. సీమెన్స్ కంపెనీతో ఎంఓయూలో అవకతవకలు జరిగినట్టుగా ఇక 2023 సెప్టెంబర్లో చంద్రబాబు నాయుడు గారిని ఈ కేసు మీద అరెస్ట్ చేశారు. 50 రోజుల పైన ఆయన జైల్లో ఉన్నారు. అక్టోబర్ 23లో బెయిల్. వాస్తవానికి హైకోర్టులో క్వాష్కి అప్లై చేస్తే క్వాష్ కూడా కొట్టేయటం జరిగింది. 2026 జనవరి 12న విజయవాడ ఏసీబీ కోర్టు అంటే తాజాగా మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్ అని చెప్పేసి దీన్ని మూసేయటం జరిగింది. ఈ కేసు క్లోజ్ చేయటం జరిగింది. Fibre net case, AP fibre net case 2014-19లో fibre net ప్రాజెక్టులో అవకతవకలు జరిగినట్టుగా పెట్టినటువంటి కేసు అది. 330 కోట్ల నష్టం అనేటువంటిది దీంట్లో పెట్టినటువంటి ఆరోపణ. టెండర్లలో అక్రమాలు 2025 డిసెంబర్ 13న విజయవాడ ఏసీబీ కోర్టు ఈ కేసును కూడా క్లోజ్ చేసింది. ఇక లిక్కరు డిస్టిలరీ కేసులు 2014-19లో డిస్టిలరీలకి అనుమతులు ఇచ్చిన అనుమతుల్లో అవకతవకలని 1000 కోట్ల మేర నష్టం జరిగిందని ఇక 2025 డిసెంబర్లో ఇది కూడా మూసేశారు, ఆధారాలు లేవని. ఇక అమరావతి రాజధాని నిర్మాణంలో ఐఆర్ఆర్ ఎన్ఆర్ రింగ్ రోడ్లో అవకతవకలు, భూములో దుర్వినియోగం అనేటువంటిది పెట్టిన కేసు 2024లో యాంటిసిపేటరీ బెయిల్ లభించింది. దీనికి సుప్రీంకోర్టు బెయిల్ రద్దు చేయలేదు. ప్రస్తుతం మూసివేయబడినట్టుగా కూడా వస్తున్నాయి. అసైన్డ్ ల్యాండ్స్ స్కామ్, అమరావతిలో దళితుల అసైన్డ్ భూములు 1100 ఎకరాలు 4400 కోట్ల మేర దుర్వినియోగం అని 2024లో ఛార్జ్ షీట్ దాఖలైంది. ఇది కూడా మూసివేయబడినట్టుగా వార్తలు వస్తున్నాయి. ఇక శాండ్ పాలసీకి సంబంధించినటువంటి కేసు, శాండ్ మైనింగ్లో అవకతవకల మీద 2024లో ఈ కేసు కూడా బెయిల్ లభించింది అని అంటున్నారు. 2018లో AndhraPradesh crime investigation department CID ద్వారా నమోదు చేయబడినటువంటి ఈ కేసు 2023 సెప్టెంబర్ 9న చంద్రబాబు నాయుడు గారిని కేసులో అరెస్ట్ చేశారు. ఆయన 53 రోజులు జైల్లో ఉండే పరిస్థితి వచ్చింది. 2025 డిసెంబర్ నాటికి ఏసీబీ కోర్టు మూసివేయడం జరిగింది, తాజాగా మనం విన్నటువంటిది. ఇక మద్యం విధాన అవినీతి కేసు 2023లో సిఐడి ద్వారా ఈ కేసు నమోదు చేయబడింది. ఇందులో చంద్రబాబు నాయుడు గారిని A3గా చేర్చారు. 2025 డిసెంబర్ నాటికి ఈ కేసు కూడా ఏసీబీ కోర్టు మూసేసిందని, మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్ ఆధారంగా మూసేసిందని చెప్తున్నారు. 2024 AndhraPradesh అసెంబ్లీ ఎన్నికల అఫిడవిట్ డేటాలో చంద్రబాబు నాయుడు గారికి నెంబర్ ఆఫ్ క్రిమినల్ కేసెస్ 19 అని ఉంది. కొన్ని కేసులు పెండింగ్ జాబితాలో ఉన్నాయి, కొన్నిటికి స్టే అని ఉంది. వాటిలో కొన్ని చూస్తే కనుక మనం లిక్కర్ కేసు ఒకటి డిసెంబర్ 1, 2025న ఏసీబీ కోర్టు క్లోజ్ చేసినట్టుగా కూడా రిపోర్ట్లు వచ్చాయి. స్కిల్ డెవలప్మెంట్ కేసు 13 జనవరి 2026 తాజాగా ఏసీబీ కోర్టు క్లోజ్ చేసింది. ఆ కేసులు ఏంటి, ఆయన మీద ఉన్నటువంటి 19 కేసులు ఏంటి అని చూస్తే IPC 120B, CID ACB corruption acts breach of trust type, IPC 120B, 409, 420, 166, 167 వంటి సెక్షన్లు, ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ సెక్షన్లు, ఇలా రకరకాల సెక్షన్లకు సంబంధించిన కేసులు ఉన్నాయి. శాంతి భద్రతలు, ప్రచారం, రాజకీయ ఉద్రిక్తతలకు సంబంధించినటువంటి కేసులు IPC 188, 505/1/B, 505/2, 153A plus disaster management act వంటి సెక్షన్లు కూడా కొన్ని కేసుల్లో ఉన్నాయి. స్థానిక సంఘటనలు, గుంపు హింస, అల్లర్లు అనేటువంటి కేసులు అంటే IPC 307, 326, 147, 148, 149, 506, 323, 324 వంటి సెక్షన్లు కూడా ఎఫ్ఐఆర్లు ఉన్నాయి. AndhraPradesh వెలుపల ఉన్న కేసు మహారాష్ట్ర ధర్మాబాద్ పోలీస్ స్టేషన్లో రిజిస్టర్ అయినటువంటి కేసు కూడా ఉంది. క్రైమ్ 67/2010 సంబంధించినటువంటి క్రైమ్ నంబర్ 34/2018, అది 409, 420 సెక్షన్ల కింద నమోదు చేయబడింది. ఇక ప్రభుత్వ ఒప్పందాలకు సంబంధించినటువంటి కేసులు ఉన్నాయి. అది క్రైమ్ నెంబర్ 15/2020, అది సిఐడిపిఎస్ సెక్షన్లు వచ్చి 166, 167 అవి పెండింగ్లో ఉన్నాయి. అధికార దుర్వినియోగం ఆరోపణ మీద క్రైమ్ నెంబర్ 7/2019 దానికి సంబంధించినటువంటి కేసు క్రైమ్ నెంబర్ 18/2020, సిఐడి PS 120B section కింద, అది కూడా పెండింగ్లో ఉన్నట్టుంది. కుట్ర ఆరోపణ, అది FIR number 112/2020 Tadepalli పిఎస్లో 188 IPC section. ఇక కోవిడ్ నిబంధనలు ఉల్లంఘించారని చెప్పేసి అది ఆ కేసు ఏంటంటే FIR number 114/2020 Tadepalli పిఎస్లో నమోదైనటువంటి కేసు. అది సెక్షన్లు 505/1/B అది. తర్వాత రెచ్చగొట్టే ప్రసంగాలు చేశారని దాని మీద పెట్టిన కేసు FIR number 115/2020, అది కూడా తాడేపల్లి పిఎస్లో నమోదైంది 505/2 సెక్షన్ కింద. ఇక ప్రజల మధ్య విభేదాలు సృష్టించేటువంటి కేసు అనమాట, అది FIR number 118/2020, అది కూడా తాడేపల్లి పిఎస్లో పెట్టింది, సెక్షన్ 153A అది. ఇక మత సామాజిక ఉద్రిక్తత దాని మీద పెట్టినటువంటి కేసు FIR number 89/2017 Nandigama police స్టేషన్లో పెట్టింది, సెక్షన్ 506 అది. ఇక బెదిరింపుల కేసు FIR number 44/2016 Guntur పిఎస్లో పెట్టింది, సెక్షన్లు 323, 324. ఇక స్వల్ప గాయాల కేసు అది FIR number 77/2015 Vijayawada పిఎస్లో పెట్టింది, సెక్షన్ 147, 148. ఇక గుంపు హింస దానికి సంబంధించి FIR number 91/2015 Vijayawada పిఎస్లో పెట్టింది, సెక్షన్ 149. అక్రమ సమూహం FIR number 56/2014 Narasaraopet పిఎస్లో పెట్టింది, 307 IPC section అది. ఇక హత్యాయత్నం ఆరోపణ క్రైమ్ నెంబర్ 67/2010 ధర్మాబాద్ పోలీస్ స్టేషన్లో మహారాష్ట్రలో పెట్టిన కేసు ఇది, 153A section కింద. ఇలా అనేక కేసులు ఆయన మీద ఉన్నా కూడా ఆయన వీటిని ఎదుర్కోవటం అనేటువంటిది కాకుండా తన అధికారంలో ఉన్నప్పుడల్లా స్టే తెచ్చుకోవటము, కొన్నిటిని పెండింగ్లో పెట్టుకోవటము, లేకపోతే కేసులు కొట్టేయించుకోవటము చేయటం అనేటువంటిది చేస్తూ వస్తున్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు లాంటి సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి కేసుల విషయంలో పలాయనవాదం లాగా ఇలాంటి పద్ధతి సరికాదు అనేటువంటిది ఇప్పుడు రాజకీయ పరిశీలకులు, విశ్లేషకుల్లో జరుగుతున్నటువంటి చర్చ.